எங்க ముందు ఇదే డాక్టరా?
ఇదే గ్లాసెస్ వాడుకోండి, టాబ్లెట్స్ వాడుకోండి, అంతే. వీక్నెస్ సరిపోతుంది.
బలవంతనా జర్రా.
हाँ, हो गया, हो गया, बातचीत हो गया उनका. हाँ, बैनर దగ్గర బయట.
అన్నా, నమస్తే.
అద్దాలు అక్కడ ఇచ్చి అద్దాలు ఇస్తారు, అక్కడ రాయించుకో.
అక్కడ కూడా రాయించుకోవాలా?
అద్దాలు ఇక్కడ రాయించుకో, ఇక్కడ ఈ అద్దాలు.
अच्छा, दोनों एक ही कवर कर रहे हैं क्या?
ఈరోజు మా బాబు ముకుల్ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఈ యొక్క మెడికల్ క్యాంప్ ఆర్గనైజ్ చేయడం జరిగింది. పెన్షన్ లైన్లో ఇక్కడ ఎక్కువ మంది పేదవాళ్ళు ఉన్నారని ఈ ప్లేస్ సెలెక్ట్ చేసుకోవడం, ఇక్కడ మెగా హెల్త్ క్యాంప్లో అన్ని రకాల ట్రీట్మెంట్ల గురించి, ట్రీట్మెంట్తో పాటు ఉచితంగానే మెడిసిన్స్ కూడా ఇస్తుర్రు, ఆపరేషన్స్ వారు కూడా ఈసీజీ కూడా చేస్తుర్రు. అదే కాకుండా ఇవన్నీ ఒక ప్రక్రియ అయితే, మెయిన్ గా ఏంటంటే ఈ యొక్క మెడికల్ క్యాంపులో Lions Club of Eye Institute Secunderabad మారేడుపల్లిలో ఉన్న ఐ హాస్పిటల్ ఎన్నో, ఇప్పుడు చెప్పినట్టు మేడం గారు, నైన్టీన్ ఎయిటీ త్రీ నుంచి ఈ హాస్పిటల్ ఉంది. నేను కూడా నా చుట్టాలు, మా మదరు, వేరే వాళ్ళు, మా చుట్టాలు దగ్గరున్న ఫ్రెండ్స్ వాళ్ళు కూడా చాలా మంది ఐ ఆపరేషన్ చేసుకున్నారు. పేదవాళ్ళందరికీ ఈ హాస్పిటల్ సహకరించింది. కావున నేను కూడా ఈయన పుట్టినరోజు సందర్భంగా మన కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీలో ఉన్న పేదలు ఎవరైతే కంటి బాధలతో ఇబ్బంది పడుతుర్రో, వాళ్ళ ఇబ్బందులన్నీ తొలగిపోయి వాళ్ళకి అద్దాలు ఇవ్వాలని, అద్దాలే కాకుండా మేజర్గా ఏంటంటే చాలా మంది ఎట్లున్నా అడ్జస్ట్ అయి బతికిపోతుండ్రు. డబ్బులు లేక హాస్పిటల్కి వెళ్ళలేక, మళ్ళీ కన్సల్టెన్సీ ఫీజులు కూడా ఎక్కువ కాబట్టి ఇవన్నీ ఒక ప్రక్రియ ఒక రోజులో కాదు కాబట్టి నిరంతరం ఒక నాలుగైదు సార్లు వన్ వీక్ వెళ్ళాల్సి వస్తుంది. చాలా మంది వెళ్ళరు. ఈ యొక్క హెల్త్ క్యాంప్ గతంలో కూడా నేను చేసేది, ఈ రోజు కూడా చేసేది ఏంటంటే ఇంటి వద్దకే వైద్యం అది వైద్యం అనే ఒక నినాదంతో హాస్పిటల్ని ఇక్కడ తీసుకొచ్చి వారి పేషెంట్స్ కి అందరికి అందుబాటులో ఉండి ఇక్కడే ఎవరికైతే స్పెట్స్ వస్తుందో స్పెట్స్ కూడా రెండు రోజుల స్పెట్స్ ఇస్తాం. దాంతో పాటు ఎవరికైతే ఆపరేషన్ కావాలనో ఇమీడియట్ గా కూడా వాళ్ళకి ఆపరేషన్ చేయిస్తాం. ఈ ఆపరేషన్ ప్రక్రియలో వీరు కూడా ఏం చేస్తారంటే హాస్పిటల్లో ఎంత ఫ్రీ చేసినా కూడా కొంతమందిని చెక్ చేసి వీరు బీపీఎల్ వస్తారు, వీళ్ళు బీపీఎల్ రారని కూడా గతంలో కూడా నేను చేసినప్పుడు కొంతమంది కండిషన్స్ పెడతారు. నేను ఇక్కడ ఏ కండిషన్స్ లేకుండా ఈ యొక్క హెల్త్ క్యాంపులో ఎవరైతే పార్టిసిపేట్ అవుతారో ప్రతి ఒక్కరికి ఉచితంగా కంటి అద్దాలు, కంటి ఆపరేషన్లు చేయించడానికి మొన్న రెండు లక్షల రూపాయలు డొనేషన్ ఇవ్వడం జరిగింది. ఈ రెండు లక్షలు కూడా కేవలం తాత్కాలికం వారికి. నేను ఆ రోజు వీళ్ళ కమిటీ వాళ్ళతో మాట్లాడడం జరిగింది. మీ హాస్పిటల్కి ఇంకో ఫ్లోర్ కట్టాలన్నా, బెడ్స్ కావాలన్నా, ఇంకా ఏం ఎక్విప్మెంట్స్ కావాలన్నా కూడా పూర్తి స్థాయిలో నేను సహాయ సహకారాలు అందిస్తానని చెప్తూ, ముఖ్యంగా మన కంటోన్మెంట్లు ఉన్న ప్రజలందరికీ నా ఒక మనవి, నేను ప్రత్యేక సాక్షి ఈ హాస్పిటల్ గురించి. ప్రైవేట్ హాస్పిటల్లో కొన్ని ఎక్కువ ఎక్విప్మెంట్స్, పెద్ద ప్లేస్ కాబట్టి ఎక్కువ ట్రీట్మెంట్.
అందరికీ నా పేరు పైన హృదయపూర్వకంగా నమస్కారం. ఈరోజు ఈ mega health camp Bowenpally pension లైన్లో చేయడం జరుగుతుంది. శ్రీ గణేష్ ఫౌండేషన్ తరఫున ఈ యొక్క క్యాంప్ చేయడం జరుగుతుంది. ఈ క్యాంప్లో ఈరోజు ఐ ఆపరేషన్ సంబంధించిన ఐ- చేయడం అన్ని ఫ్రీ. దాంతోపాటు అన్ని హెల్త్ హెల్త్ సంబంధించిన అన్ని చెకప్ అన్ని ఇక్కడ ఉంది. మెడిసిన్స్ అన్ని ఫ్రీ. ఫస్ట్లీ I సంబంధించిన మెయిన్ ఆపరేషన్స్ మేము ఫ్రీగా ఇస్తున్నాము. దానిపైన ఎక్కువ ఫోకస్, ఎందుకంటే ఈ మధ్య చాలామంది I adjust అయిపోతున్నారు నాన్నగారు చెప్పేటట్టు, కానీ ఆపరేషన్ చేస్తలే, ఎందుకు చాలా కాస్ట్లీ అవుతుంది ప్రైవేట్లో పోతే. ఈ యొక్క అలాంటి సర్వీసెస్ చేస్తే వాళ్ళు కూడా బాగుపడతారని ఒక ఆశతోని చేస్తున్నాము. ఇంకొకటి, ఈ యొక్క మెడికల్ క్యాంప్ మెడికల్ క్యాంప్కి నా నాన్నగారి ఒక ఇన్స్పిరేషన్ నాకు. చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, నాన్నగారు చాలా ప్రజాసేవలు కానీ ప్రజా బెనిఫిషియల్ అయిన ప్రోగ్రామ్స్ చేస్తున్నారు. అదే నా ఒక ఇన్స్పిరేషన్గా తీసుకొని ఈరోజు ఈ ఒక ప్రోగ్రామ్ని నా బర్త్డే రోజున స్టార్ట్ చేసినాను. ఇలాంటి ముందు ముందుగా చాలా ప్రోగ్రామ్ చేస్తున్నా. ఇవన్నీ ప్రోగ్రామ్ చేయడానికి మీ అందరు ఆశీర్వాదం కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.